హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే మనకు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ తీసుకొచ్చానండి. సో మనకు సెవెంటీ ఇయర్స్ అబోవ్ ఉన్న సీనియర్ సిటిజన్స్ కోసం మనకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మంచి గుడ్ న్యూస్ అయితే అందించింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఆయుష్మాన్ భారత్ కార్డు గురించి అయితే ప్రతి ఒక్కరికి తెలిసిందే కదా అండి. సో దీనివల్ల చాలా మందికి అయితే హెల్త్ గురించి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా కూడా హెల్త్ ఇన్సూరెన్స్ అయితే చేయించుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు ఈ ఆయుష్మాన్ భారత్ కార్డు పైన ఏంటంటే మనకు సెవెంటీ ఇయర్స్ కంటే అబోవ్ ఉన్న సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసి అడిషనల్గా హెల్త్ కార్డు సపరేట్గా చేయించాలని ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో ఈ కవరేజ్ వచ్చేసి మనకు ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే ఉంటుంది. సో ఆల్రెడీ మనకు ఆయుష్మాన్ భారత్ కార్డు పైన ఐదు లక్షల ప్రమాద బీమా అయితే ఉంటుంది కదా, దానికి తోడుగా మళ్ళీ మనకు ఎక్స్ట్రాగా ఫైవ్ మళ్ళీ ఫైవ్ ల్యాక్స్ వరకు కవరేజ్ వచ్చేసి సెవెంటీ ఇయర్స్ పైబడిన సీనియర్ సిటిజన్స్కి అయితే మనకు పెడుతున్నారండి. ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి సీనియర్ సిటిజన్స్కి. కాకపోతే ఈ ప్రత్యేక హెల్త్ కార్డు తీసుకోవాలంటే మనకి కొన్ని ఎలిజిబిలిటీస్ అయితే ఉంటాయి. సో ఈ ఎలిజిబిలిటీస్ చూసుకున్నట్లయితే మనకు సీనియర్ సిటిజన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళకైతే సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఉండాలండి. అండ్ అలాగే వాళ్ళకు రేషన్ కార్డ్ అయితే ఉండాలి, అండ్ ఆధార్ కార్డు కూడా ఉండాల్సి వస్తుంది. అండ్ ఆయుష్మాన్ భారత్ పథకం పరిధిలో ఉన్న కుటుంబాలకు చెందిన వారు కూడా అయ్యి ఉండాలండి. సో అంతే, వాళ్ళకి ఏంటంటే ఫైవ్ ల్యాక్స్ సంబంధం లేకుండా అదనంగా ఎక్స్ట్రా ఫైవ్ ల్యాక్స్ వాళ్ళకు ప్రత్యేక హెల్త్ కార్డ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఎలా Apply చేసుకోవాలో చూసేద్దామండి ప్రాసెస్ అయితే. సో ఇది మనము Apply చేసుకోవాలంటే మనం అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో వన్స్ మనము అఫీషియల్ వెబ్సైట్ అయితే చూసేద్దాము. సో మనకు వెబ్సైట్ వచ్చేసి H T T P S dot A B D M dot government dot in అండి. ఈ వెబ్సైట్లోకి అయితే వెళ్ళాల్సి వస్తుంది. సో సెవెంటీ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళైతే ఈ వెబ్సైట్కి అఫీషియల్గా వెళ్ళేసి అక్కడ మనము పిఎంజేఏవై ఆధార్ కార్డు లేదా రేషన్ కార్డుతో మనము వెరిఫై అయితే చేసుకోవాల్సి వస్తుంది. సో వన్స్ వెరిఫై చేసుకున్న తర్వాత మనకు ఒక ఓటీపీ నెంబర్ అయితే వస్తుందండి. సో ఆ ఓటీపీ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ప్రూఫ్స్ కూడా మనము సబ్మిట్ చేయాల్సి వస్తుందండి. సో అంతా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనకేంటంటే ఇందుట్లో వచ్చేసి మనకు పిఎంజేఏవై యూనిక్ ఐడి కార్డుకి సంబంధించిన ఈ కార్డుని అయితే మనము ప్రింట్ తీసుకోవాల్సి వస్తుందండి. సో ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో సీనియర్ సిటిజన్స్ వాళ్ళకైతే ఫైవ్ ల్యాక్స్ వరకు ప్రత్యేక హెల్త్ కార్డ్ అయితే ఉంటు వస్తుందండి. So this is all the information అండి. సో ఇంకా ఎవరైనా ఎలిజిబిలిటీ ఉండి Apply చేసుకునే వాళ్ళు ఉంటే డెఫినెట్గా ప్రతి ఒక్కరూ Apply చేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి సీనియర్ సిటిజన్స్కి. సో ఫైవ్ ల్యాక్ రూపీస్ వరకు అంటే చాలా వరకు ఏదైనా ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ కూడా వస్తూ ఉంటాయి కాబట్టి సెవెంటీ ఇయర్స్ పైబడిన వాళ్ళకు చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి ఫినాన్షియల్గా. So hope you understand. Thank you for watching. ఇంకా ఎక్కువగా ఇన్ఫర్మేషన్ కావాలి అఫీషియల్గా అనుకుంటే ఒక్కసారి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి అయితే చెక్ చేయండి. సో that మీకైతే డీటెయిల్స్ అన్నీ క్లారిటీగా తెలుస్తుందండి. So this is the information. Thank you for watching. వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. So thank you once again and bye అండి. Please do like and subscribe to my channel. And అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you and bye అండి వన్స్ అగైన్.